ఏపీలోని సమగ్ర సర్వేను తెలంగాణ ప్రభుత్వం పార్టీ కోసం వాడుకుందని, దీనికి ఈసీ సహకరించిందని నటుడు శివాజీ సంచలన ఆరోపణలు చేశారు. శుక్రవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో tdp ని ఓడించి జగన్ను సీఎం చేయాలనే లక్ష్యంగా kcr వ్యూహాలు రచిస్తున్నారని శివాజీ ఆరోపించారు. ఇక kcr అధికారంలోకి వచ్చాక తెలంగాణ వ్యాప్తంగా నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వేను తన పార్టీకి అనుకూలంగా kcr వాడుకున్నారని ఆరోపించారు. ఈ విషయమై మీడియాతో శివాజీ మాట్లాడుతూ గ్రేటర్ పరిధిలో 40 లక్షలకు పైగా సెటిలర్లు ఉన్నారు. ఈసీని కలవడానికి ముందే సమగ్ర సర్వే చేశారు. సమగ్ర సర్వేలో ప్రతి ఒక్కరి వివరాలు తీసుకున్నారు. ఎస్ఆర్డీహెచ్ అప్లికేషన్ తెలంగాణ పోలీస్ శాఖ తయారు చేసింది. అప్లికేషన్ కోసం టెండర్లు కూడా పిలిచారు. ఈసీ, సిఎస్, గ్రేటర్ కమిషనర్ కలిసి పైలట్ ప్రాజెక్ట్ చేపట్టాలనుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఈసీ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. ఓట్లను తొలగించడానికి ఓ ప్రణాళికను తయారు చేశారు. ఈసీ వద్ద నుంచి ఆధార్ డేటా, ఓటర్ లిస్టును తీసుకున్నారు. ప్రభుత్వం వద్ద ఉన్న సమగ్ర సర్వే వివరాలను ఈసీ దగ్గరున్న జాబితాతో పోల్చి ఓట్లను తొలగించారని ఆరోపణలు చేశారు. డేటా చోరీ జరిగిందని గుండెలు బాదుకుంటున్న తెలంగాణ ప్రభుత్వం మా ప్రశ్నకు సమాధానం చెప్పాలి, నిబంధనల ప్రకారమే వెళ్తున్నామంటూ రజత్ కుమార్ వ్యూహాత్మకంగా kcr కు సహకరించారు. మర్రి శశిధర్ రెడ్డి ఫిర్యాదులో వివరాలన్నీ ఉన్నాయి. కేంద్రం నుంచి trs కు పూర్తి సహాయ సహకారాలున్నాయి. ఓట్ల తొలగింపు స్మూత్ గా సాగిపోయింది. అదే తరహాలో ఏపీపై kcr గురిపెట్టారు అని శివాజీ చెప్పుకొచ్చారు.